మత్తయి సువార్తలో చెప్పండి, దేవునిని స్తుతించాలి.
స్తుతించు.
మన కొరకు ప్రాణం పెడుతున్న వారిని మనం ఊరేగించాలి. ఊరేగించాలి వద్దా? నెత్తి మీద పెట్టుకుని ఊరేగించాలి. వారిని మనం ఎంతగా స్తుతించాలో, ఎంతగా ఘనపరచాలో, ఎంతగా మహింపరచాలో. ఈరోజు ఆ పని మనం చేసుకోగలిగితే ఆ పని ఎప్పుడు చేయగలుగుతాం చెప్పండి? చెప్పండి. ఆయన గొప్పతనం తెలిస్తే చేస్తాం. తెలవాలా వద్దా మన జీవితాల్లో? ఆయన గొప్పతనం మనం తెలుసుకొని ఎంత గొప్ప దేవుడో మనం అర్థం చేసుకొని ఆ సత్యంలోకి మనం వెళ్ళగలిగితే, నిజమే నేను పాపిని, జన్మతా పాపిని, నా పాప భారాల కొరకు ఆయన మన కోసం సిలువలో ప్రాణం పెట్టాడని మనం అర్థం చేసుకున్న రోజున ఆయన మనం తప్పనిసరిగా తెలుసుకోగలుగుతాం. తెలుసుకున్న రోజున దేవుడిని స్తుతించకుండా మానుకోలేదు రోజు. హల్లెలూయా. కాబట్టి ఆ ప్రకారం ముందుకెళ్ళే వారికి ఉంటాం. మరికొన్ని విషయాలు మొదటి దశలో రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారు వచనం.
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ప్రతి విషయం అందును ప్రతి విషయం అందును కృతజ్ఞతాస్తుతులు చెప్పండి.
చెల్లించుడి.
వాక్యం ఏం సెలవిస్తామని చెప్పండి. ప్రతి విషయం అందు కూడా దేవునికి ఏం చేయాలా?
కృతజ్ఞతాస్తుతులు.
కృతజ్ఞతాస్తుతులు దేవునికి మనము చెల్లించాలి. హల్లెలూయా. దేవునికి కృతజ్ఞత చెల్లించడం అనేది మన బాధ్యత ఈ రోజున. దేవుని బట్టి ఏం నేర్చుకోవాలంటే ఈ రోజున ప్రతి విషయం అందు కూడా, ప్రతి విషయం అంటే కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏదొచ్చినా మన జీవితాలు, ఆశీర్వాదం వచ్చినా, నష్టం వచ్చినా, అవునా? లేమి అందును కలిమి అందును, ఆమె మరి బాధ అందును సంతోషం అందును, ఏ పరిస్థితుల్లో కూడా మనం ఆయన బిడ్డలం. హల్లెలూయా. ఏదో చిన్న ఆశీర్వాదం వస్తే ఉప్పొంగి ఎగిరేది లేదు, కష్టం వస్తే కృంగిపోయేది లేదు. బ్యాలెన్స్డ్గా ఉండాలి క్రైస్తవ జీవితం. హల్లెలూయా. బ్యాలెన్స్ దేవుడు మనకు నేర్పాడు ఈరోజు. ప్రతి విషయంలో దేవుని మీద ఆధారపడాలి. ప్రతి విషయం అందు కూడా దేవాది దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు. యోబును చూస్తే మనకు అదే గుర్తుకొస్తాం. అన్ని పోయినా అదే అంటాడు. సమస్తము కోల్పోయిన ఏమన్నాడు ఆయన?
నా రక్షణకర్త
ఆయనే ఇచ్చారు, ఆయనే తీసుకున్నారు, ఆయన నామానికే మహిమ కలుగును గాక అన్నాడు. అన్నాడా లేదా? దేవుడు ఏమైనా దూషించాడా, తిట్టాడా? దేవుడు నాకు అన్యాయం చేశాడు అన్నాడా? అమ్మో అని ఏమన్నా గుండెలు బాదుకుని ఏడ్చాడా? భార్య కూడా తెలిసి తెలక మాట్లాడితే ఏవో మాట మాట్లాడుతా ఉన్నాడు అన్నాడా లేదా? ఎల్లప్పుడూ దేవుని చేత మనం మేలే అనుభవిస్తామా, కీడు అనుభవిస్తామా అన్నాడు.
కీడు అనుభవించను.
వస్తే దేవుని చేత దేవుడు అనుమతిస్తే ఏదైనా మనం పడాల్సింది. హల్లెలూయా. కానీ దేవునికి తల వస్తే మళ్ళీ ఆశీర్వాదం ఇచ్చాడా లేదా? ఆ స్థితి ఎంతకాలం ఉండదండి. పరీక్షలు కావచ్చు, శోధన కావచ్చు, కష్టం కావచ్చు, శ్రమ కావచ్చు, ఏదైనా కావచ్చు మన జీవితం, నిందలు కావచ్చు, అవమానాలు కావచ్చు. వాక్యం ఉంది, ప్రకటన ఉంది కదా, పది దినాల శ్రమ అంతవరకు నమ్మకం ఉంటే జీవకిరీటం అన్నాడు. హల్లెలూయా. ఎన్ని పరిస్థితులు వచ్చినా ఆయన ఏం చేశాడంటే దేవుని స్తుతించడం మానుకోవాలి. అవునా? ఎవరు స్తుతించాడు? దేవుని స్తుతించడం మానలా, దేవుడు నాకు అన్యాయం చేసిన మాట అనలా ఏనాడు కూడా. అటువంటి భక్తుల మరి సాక్ష్యాలు మనం విని అటువంటి వారిని ఆదర్శంగా పెట్టుకొని ఈనాడు క్రైస్తవ సమాజాల్లో కూడా ఏదైనా కాస్త చిన్న కష్టం ఇరుకు ఇబ్బంది వస్తే మనం స్తుతించడం మానేస్తే ఎట్లా? దేవుని మీద అలిగితే ఎట్లా? దేవుని మనం మొక్క సాటేస్తే ఎట్లా? ఇంకా దేవుని పెట్టిన ఎట్లా సరిపోతాం అసలు ఈరోజు? హల్లెలూయా. చెప్పండి, అవునా కాదా? ఏ పరిస్థితి ఉన్నా మన జీవితాల్లో ముందు నా బాధ్యత దేవుని స్తుతించడం ఈరోజు. హల్లెలూయా. అందుకని ప్రతి ఒక్కరు కూడా మనం ఎన్ని పరిస్థితుల్లో కూడా దేవుని స్తుతించాలి. ఎక్కడ కూడా ఏదైనా గొప్ప మేలు జరిగాయి అనుకోండి, అది మనం ఆపాదించుకోకూడదు. కష్టం వస్తే కృంగిపోకూడదు. దేవునికి అప్పచెప్పి ముందుకెళ్ళాలి. దావీదు మహారాజు చూడండి, లేఖనాలు చాలా సార్లు మీరు చూశారు కదా, నూట పదిహేనులో కీర్తనలో అంటాడు చక్కని మాట, మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత మహిమ ప్రభావం నీకే చెందును కాక అని చక్కగా చెప్పాడు.
నీకే నీకే మహిమఘనత ప్రభావములు చెల్లును గాక.
సమస్త ఘనత మహిమ హల్లెలూయా.
ప్రభావములు.
అంటే ఎవరు స్తుతించాడు ఆయన? ఎన్ని యుద్ధాలు విజయాలు వచ్చినా, ఆనందం వచ్చినా, సంతోషం వచ్చినా, అవునా, ఏ పరిస్థితులు వచ్చినా, ఎంత ఎంతగా తను హెచ్చించబడుతున్నా దేవుడిని స్తుతించాడు తప్ప తనకు ఆపాదించుకోవాలి. ప్రజలు దావీదును పొగిడినా అంతఃపురంలోకి వచ్చి మౌనంగా దేవుని దగ్గర ఏమని ప్రార్థన చేశాడో తెలుసా? ప్రజలు తెలియక నన్ను పొగుడుతున్నారు, నాదేముందయ్యా, అవా కాబట్టి నా చేతికి యుద్ధం నేర్పిన వాడు నీవే, నా వేళకు పోరాటం నేర్పిన వాడు నీవే, ఈ యుద్ధాలు విజయం పొందానంటే అది నీ చిత్తం, నీ గొప్పతనం, తెలియక ప్రజలు నన్ను పొగిడారు కానీ అదన్నీ నీకే ఆపాదిస్తున్నాను. హల్లెలూయా. అందుకని ఎవరిని స్తుతించాడు దావీదు? యోబు ఎవరిని స్తుతించాడు? ఇప్పుడు ఏ దావీదు లాంటి వారు గొప్ప ఆశీర్వాదం వచ్చినా దేవుని స్తుతించారు, యోబు లాంటి వారు నిండా కష్టాలు వచ్చినా దేవుని స్తుతించారు. అంటే వీరి ద్వారా ఏం నేర్చుకోవాలి ఈరోజు మనం? అదే నేర్చుకోవాలి. ఏ పరిస్థితుల్లో కూడా మనం ఎవరిని స్తుతించాలి? హల్లెలూయా. దేవుని స్తుతిస్తే మరొక రకంగా మరొక రకంగా దేవుడు సహాయం చేస్తాడు. దాని తగ్గ ఆలోచన మనకు నేర్పుతాడు ఈరోజు. కాబట్టి ఆ బాధ్యత కలిగి మనం ముందుకెళ్ళే వారిగా ఉన్నాం. అందుకని దశలో రాసిన పత్రిక చక్కని మాట, ప్రతి విషయం ముందు కూడా మీరు దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు మీరు దేవునికి చెల్లించాలి. కిందకు వస్తే అక్కడ మాట,
ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము.
ఇలాగ చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం అంటే. హల్లెలూయా. ఇలాగ చేయుట మీ విషయంలో దేవుని చిత్తం.
దేవుని చిత్తం.
దేవుని చిత్తం ఇదే అసలు. బాగా వినండి అందరూ. మళ్ళీ ఏదైనా చిన్న కష్టం ఏమంటారు, రెండు రోజులు రెండు వారాల నుంచి మందిరానికి రావట్లేదని అడిగాము, ఎక్కడ పాస్టర్ గారు కష్టం వచ్చింది నష్టం వచ్చింది, నీకేం వాక్యం అర్థం కాదు అసలు. కష్టం వస్తే కష్టమే చూస్తావా, నష్టం వస్తే నష్టమే చూస్తావా? ఆ పరిస్థితిలో నువ్వు ఎవరైనా చూడాలా? నువ్వు ఇక్కడికి వచ్చి దేవుని స్తుతించావు అనుకో, అప్పుడు కదా నువ్వు వాక్యం అర్థమైంది నీకు. హల్లెలూయా. ఏంటమ్మా రాలేదంటే, బాగా ఈ మధ్య మా ఇంట్లో గొప్ప ఆశీర్వాదం వచ్చిందండి కాబట్టి మేము షికారు పోయాం. ఆశీర్వాదం వస్తే దేవుని పక్కన పెడతావా? కష్టం వస్తే దేవుని పక్కన పెడతావా? అప్పుడు ఏం పనికిరాదు. ఏది వచ్చినా మనకు అనవసరం, అవన్నీ కూడా మనకి శాశ్వతం కాదు. మన దేవుని స్తుతించడమే మన పని ఈరోజు. హల్లెలూయా. అన్నట్టుగా దేవుని పని మనం చేయగలిగితే, ఆ ప్రకారం మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించగలిగితే తప్పక సదాకాలం మన ప్రభు మనకి తోడే ఉండడానికి అవకాశం ఉంది ఈరోజు. కాబట్టి ప్రతి విషయం ముందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, స్తుతించండి. ఎలాగో చేయటం మీ విషయంలో దేవుని చిత్తమని అక్కడే ఉంది. ఇంకా ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుట నిర్లక్ష్యం చేయమాకండి, సమస్తమును పరీక్షించి ఏది మేలైనదో దాన్ని మీరు చేపట్టండి.
ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుట నిర్లక్ష్యం సమస్తమును పరీక్షించి మేలైన దానిని చేపట్టుడి.
హల్లెలూయా. ఆత్మను ఆర్పితే అట్లా మండించబడాలి ఎప్పుడు దేవుని బిడ్డలు, అవునా కదా? వెలిగించుకునేది ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఆ మండించబడతాం కదా, ఆత్మ మండించబడాలి. పాస్టర్ గారు మండించమన్నాడని వెలిగించుకునేది, అమ్మో అది ఆత్మను ఆర్పొద్దు, ఆత్మ మండించబడాలి. హల్లెలూయా. ప్రవచించడం నిర్లక్ష్యం చేయొద్దు. ప్రవచించుట దేవుని గురించి మాట్లాడటం, ప్రవచించడం, దేవుని పని చేయడం నిర్లక్ష్యం చేయొద్దు. ఎంత పని చేస్తే అంత ఆశీర్వాదం జీవితం. కష్టాలు ఎప్పుడు ఎలకాలం ఉండవండి. ఇంకో మాట అంటాను నేను, కష్టాలే కాదు సంతోషాలు కూడా ఎలకాలం ఉండవు. పద్దాలు ఏది శాశ్వతం కాదు, అవునా కదా? ఎండ శాశ్వతమా లేకపోతే చీకటి శాశ్వతమా? ఎండ వెనకాల అది ఉంది, దాని వెనకాల ఇది ఉంది, ఉందా లేదా? హల్లెలూయా. కాబట్టి ఎన్ని తెలుసుకొని ముందుకెళ్ళాలి. ఏది అది శాశ్వతం, నాకు ఇదే ఉంటుంది, ఎప్పుడు నేను హ్యాపీ, ఎప్పుడు కూడా నాకు ఈ సంతోషం ఈ ఆనందం ఉంటుంది కాదు. ఏమో దేవుడు కొన్ని రకాల భారం మన మీద పెడతాడు కొన్ని సందర్భాలు. హల్లెలూయా. కాబట్టి అన్నిటికీ సిద్ధపడి దేవుని పనిలో మనం ముందుకు సాగుదాం. సదాకాలం మన ప్రభు మనకి తోడే నడిపించును గాక. చూడండి, యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయంలో పన్నెండో అధ్యాయము మొదటి వచనం చదవచ్చు.
ఆ దినమున మీరు ఇలాగందురు, యెహోవా నీవు మా నీవు మా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించున్నాను, స్తుతించున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు.
ఆ దినమున మీరు ఎలాగుందురు, యెహోవా నీ మీద నీవు కోపపడితివి, కాస్త నీ కోపం చల్లారింది. ఎందుకయ్యా అంటే నిన్ను నేను స్తుతించుతున్నాను, నీవు నన్ను ఆదరించున్నావు. హల్లెలూయా. స్తుతించే వారిగా ఉంటే ఆదరణ దొరుకుతుందంట. విన్నారు అందరూ? స్తుతించే వారిగా ఉంటే వాక్యం చెప్పింది, నేను చెప్పట్లా.
ఆదరణ వస్తుంది.
వాక్యం చేసిన పని మనందరం చేస్తాం. స్తుతిస్తే ఆదరణ ఉంది. అందుకని దేవుని స్తుతించాలంటే నీకే తెలుసుకోవాలి. ఏ పని అమ్మా నువ్వు పక్కన పెట్టినా దేవుని స్తుతించడం మాత్రం పక్కన పెట్టమాకు. ప్రార్థనా కాలంలో ప్రార్థన చేసేసుకో. దినానికి ఎన్నో మార్లు ఉంది కదా వాక్యంలో, చాలా మార్లు ఉంది.
మూడు మార్లు,
నీ నీ తీర్మానం ఏంటి అని అడుగుతున్నాను నేను. హల్లెలూయా. దావీదు తీర్మానం ఏడు సార్లు, దానియేలు తీర్మానం మూడు సార్లు, భక్తులు చాలా సార్లు చేశారు.
మూడు సార్లు
ఎడతెగని ప్రార్థన దర్శన ప్రతి నీ తీర్మానం ఏంటి, నువ్వేమనుకున్నావు ఆ ప్రకారంగా దేవుని స్తుతించడం మానక మనం పనిచేసినప్పుడు దేవుని చేత ఆదరించబడటానికి అవకాశం ఉంది. ఇదిగో రక్షణకు కారణభూతుడైన దేవుడు, నేను భయపడక.
ఇదిగో నా రక్షణకు కారణభూతుడైన దేవా, నేను భయపడక ఆయనను నమ్ముకుంటున్నాను.
దేవుని నమ్ముకోవడానికి భయపడాలా? దేవుని నమ్ముకోవడానికి ఎంత మాత్రము మనము భయపడకూడదు.
భయపడకూడదు.
హల్లెలూయా. భక్తుడు అంటాడు, ఆయన నా రక్షణకు కారణభూతుడు ఆయన. మరి ఆయన స్తుతించకుండా ఎలా ఉంటాం చెప్పండి? మరి మన ఆస్తి మనం కాపాడేది, మన కులమా మనం కాపాడేది, మన బలమా మనం కాపాడేది, మన చదువా మనం కాపాడేది, నిరంతరం కాపాడేది మన దేవుడే ఈ రోజు. హల్లెలూయా. ఆయన మరెవరో కాదు, మన ప్రభు అయినా.
యేసుక్రీస్తు.
ఏ టంగమని చెప్పలేదు. హల్లెలూయా. ఆయనే మన ప్రభు అయినా.
యేసుక్రీస్తు.
ఆ మొక్క మరి అందుకు చెప్పలే, దేవుని కాసేపు మాట్లాడతాను కూడా. హల్లెలూయా. కిందకు వచ్చేస్తా.
నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను.
భయపడక యెహోవాయే నాకు బలము, కీర్తనకు ఆస్పదము, ఆయన నాకు రక్షణకు ఆధారమైన.
నాకు బలము, ఆయనే నా కీర్తన ఆస్పదము, ఆయన నాకు ఆ రక్షణాధారమైన. కావున మీరు ఆనందపడి రక్షణాధారులైన బావు బావులో నుండి నీరు చేదుకొందురు.
కావున ఆనందపడి బావుల్లో నుండి నీరు చేదుకొందురు.
ఆ దినమున మీరు ఇలాగందురు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకము తెచ్చుకొనుడి.
ఆ దినమున మీరు ఎలాగందురు, యెహోవానే స్తుతించుడి, ఆయన నామమునే మీరు ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకము తెచ్చుకొనుడి. హల్లెలూయా అంటారా అన్నారు? మీరు కూడా అంటున్నాం కదా, అనాలి. వాళ్ళ దేవుడు చక్కని ఆనందం ఇచ్చి, సంతోషం ఇచ్చి, కాపుదల ఇచ్చి, భద్రత ఇచ్చి, కష్టం వచ్చిన వెంటనే నేను ఉన్నానని భరోసా ఇచ్చి ఇచ్చాడా లేదా? ఇటువంటి గొప్ప దేవుడు మనకు ఉన్నాడు కనుక జీవితకాలం అంతా మళ్ళీ మనందరం ఏమనాలంటే దేవుడే స్తుతించబడాలి. దేవుడు ఏం చేయబడాలి? ఆయన నామమే గొప్ప చేయబడాలి.
స్తుతించబడు.
ఆయన నామమే అని మనం కూడా బ్రతకాలం అంతా మన పని మనం కొనసాగించే వారికి ఉందాం. సదాకాలం మన ప్రభు మనకి తోడై ఉంటాడు. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం, ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం మొదటి వచనం నుంచి.
అటు తరువాత బహు జనుల శబ్దం వంటి
అటు తరువాత బహు జనుల శబ్దము వంటి గొప్ప స్వరము
గొప్ప స్వరము పరలోకమందు ఈలాగు చెప్పగా వింటిని.
ఒకరోజు రాబోతా ఉంది. అందరూ అనండి బాగా. ఒక కాలం రాబోతా ఉంది. ఇప్పుడు ప్రకటనలో మనం చదివే మాట జరగవలసిన మాట. ఇప్పుడు దాకా జరిగిన మాట చెప్పాను. ప్రకటన గ్రంథంలో ఇప్పుడు నేను చెప్పే మాట జరగవలసిన మాట. యోహాను గారికి పరిశుద్ధాత్మ దేవుడు తెలుసు కదా, మరి వచ్చి మాట్లాడిన అనేక సందర్భాలు తెలియపరిచాడు ఏం జరుగుతుందో తర్వాత. హల్లెలూయా. ఒకనాటికంట చిన్న వివరణ నుంచి వెళ్ళిపోతారు. ఒకనాటికంట ఇవాళ ఎంతగా లోకాన్ని ఇబ్బంది పెట్టి లోకాన్ని మోసపరుస్తుందో ఈ అపవాది సాతాను, ఈ అపవాది సాతానులో దేవుడే ఒక రోజు యుద్ధం చేయబోతున్నాడు. హల్లెలూయా.
యుద్ధము చేసి యుద్ధంలో వాడిని ఓడించి నిత్య నరకాన్ని త్రోసివేసిన తర్వాత పరలోకంలో జరిగే ఒక సంఘటన ప్రభు యోహాను గారు చెప్తున్నాడు. పరలోకంలో జరిగే ఒక సంఘటన ఏం జరుగుతాయంటే, పరలోకంలో ఆ రోజున బహు జనముల వంటి శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఎలాగూ చెప్పుట నేను వింటి.
సంఘటన పరలోకమందు నేను వింటిని.
ఏం చెప్తుంది ఆ స్వరం? ఆ ప్రభువును స్తుతించండి.
ప్రభువుని స్తుతించుడి, రక్షణ మహిమ ప్రభావములు మన దేవునికే చెల్లును.
హల్లెలూయా. ఇప్పుడు ఒక రాజ్యం ఉందనుకోండి, యుద్ధం చేసి రాజుగారు తిరిగి వస్తారనుకోండి, ప్రజలందరూ ఆ కోట పరిమాణం ఏం చేస్తారు? ఏం చేయలేరు. అవునా కదా? మన రాజు యుద్ధంలో కలిసి తిరిగి వస్తున్నాడు అనుకున్నప్పుడు ప్రజలందరూ, పిల్లలు, పెద్దలు అందరూ, రాజ్యంలో వారంతా కూడా స్వాగతం పలుకుతారా లేదా? స్వాగతం పలకడం రాజుకు జయ జయనాలు చెప్తారా లేదా?
చెప్తారు.
హల్లెలూయా. అంత దాకెందుకండి, దావీదు గొలియాతు చంపుతున్నప్పుడు ప్రజలందరూ వెళ్ళిపోయారా లేదా? చిన్నలు పెద్దలు అందరూ కూడా సౌలు రాజ్యం అంతా కదిలిపోయి వెళ్ళిపోయింది.
వేవేల
వెళ్ళిపోయి నిజంగా ఎంతకాలం ఆయన గెలవలేకపోతున్నాం, బ్రహ్మాండంగా ఈ చిన్నవాడు కుర్రాడు ఎవడు బ్రహ్మాండంగా, అవునా? పైగా కుర్రాడు చిన్నవాడు అలా విధంగా గొలియాతు చంపేసి తలనరుకుని వస్తున్నాడు అని తెలిసినప్పుడు చూడటానికి ఆశ్చర్యంగా వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రకాశం కాలేజీ కాడ పడవలు పడిపోతే చూడాలని ఉంటుందా ఉండదా? ఏ మాకు ఏంది పట్టవు అయ్యారు ఊరిని అంటున్నానమ్మా. ఏదైనా సంఘటన జరిగినప్పుడు చూడాలనుకుంటా లేదా? దావీదు తల నరుకు, గొలియాతు తల నరుకుని వస్తున్నాడు అనుకున్నప్పుడు చూడాలని ఆశ ఉంటుందా లేదా? ఒకటి అది చూడాలని, రెండోది ఇంత గొప్ప విజయం మనకి ఇచ్చినాం కానీ దావీదును పొగట్టడానికి వెళ్ళారు ప్రజలందరూ కూడా. హల్లెలూయా. పొగుడుతూ అప్పుడే కదా మా సౌలుకి వేవేల దావీదు పదివేల కొల్ల జయ చేయాలన్నందుకే మనోడికి పుట్టింది మనసు, మనోడికి వచ్చేసింది మనసు.
సౌలుకి
సరే, అది పెద్ద చరిత్ర. మనకు కావాల్సిన అంశము వాళ్ళు మన ప్రభు యేసుక్రీస్తు వారు కూడా యుద్ధం చేసి రేపు గెలవబోతున్నారు. గెలిచిన రోజున పరలోకంలో జరిగే ఒక సంఘటన ప్రజలందరూ కూడా ఒక స్వరం వినపడుద్ది, దేవుడిని స్తుతించండి అందరూ కూడా. హల్లెలూయా. ప్రభువును స్తుతించండి. అక్కడ వాక్యం ఉంది, ప్రభువు అని స్పష్టంగా ఉంది, పెద్ద అక్షరాలతో ఉందా మీ బైబిల్లో? ప్రభువు ఎవరైనా ఆయనే మన ప్రభు అయినా యేసు క్రీస్తు.
ప్రభు యేసుక్రీస్తు.
ఆయన స్తుతించండి అని ఒక కేక పెట్టడానికి కేకేస్తాడంట. ఇప్పుడు అందరూ ఏం చేయాలా? ఏకకంఠంతో ప్రభువును స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. అది ఇట్లా ఉండాలి ఆ సౌండ్ ఎప్పుడు రీసౌండ్. కాబట్టి అప్పుడు నిద్ర రమ్మన్నా ఒక్కొక్కరు చెబుతూ ఉంటారు, అసలు మీరు వాక్యం చెబుతుంటే మొన్న ఎంత నిద్ర వచ్చిందో తెలుసా అయ్యగారు? దాన్ని నవ్వాలో ఏడవాలో అర్థం కాదు నాకు. నవ్వాలో అందుకని ఇట్లా గట్టిగా వాగిస్తుంటే నిద్ర పోద్ది అనమాట ఏదైనా ఉందా. హల్లెలూయా. అది ప్రభు అన్నాడు చెప్పాలి అందరూ కూడా. కిందకు వచ్చే ముగించేద్దాం.
ఆయన తీర్పుల సత్యములను
ఆగాగు. రక్షణ మహిమ ఏమని స్తుతించాలి?
రక్షణ
స్తుతించాలని చెప్పని ఏమైనా కూడా తెలవాలిగా. రక్షణ మహిమ ప్రభావము ఆయనకే చెందునుగాక.
మహిమ ప్రభావం
హల్లెలూయా. ఈ రోజున ఆ మాట వాడుతూ మనం చెప్పాలి, రక్షణ మహిమ కిందకు వచ్చే ఆయన తీర్పులు
ప్రభావం సత్యములను న్యాయములై ఉన్నవి.
ఉన్నవి.
తన వ్యభిచారంతా భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి
అపవాదికి ఏం తీర్చాడు ఆయన? తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి ప్రతి దాన్ని ఏ దండన చేశాడు?
దానికి ప్రతిదండం చేసెను.
ప్రతి దండన చేశాడు దాన్ని.
మరి రెండవసారి వారు ప్రభువుని స్తుతించుడి అనిరి.
మరి రెండవసారి ప్రభువును స్తుతించుడు అనేది
ఆ పట్టణపు పొగ యుగ యుగంలో పైకి లేచుచున్నది.
హల్లెలూయా. మళ్ళీ రెండోసారి కూడా పెద్ద ఆయన చెప్పాడంట అక్కడ ఉన్నాయి, ఏం చేయమని? ప్రభువుని హల్లెలూయా. అనగానే మీరు ఏమంటున్నారు? చెప్తున్నారు లేదా? దేవుని స్తుతిస్తున్నాం అందరం కలిసి. హల్లెలూయా అంటే దేవుని మనము స్తుతించుట.
మహిమపరచు
ఈ రోజున మన జీవితాలు అట్లాగే ఒక పెద్ద ఆయన చెప్పగానే అందరూ కూడా మళ్ళీ ప్రభుని ఏం చేశారు?
స్తుతించారు.
స్తుతించారు. ఏంటంటే ప్రతి విషయం పెద్ద ఆయన చెప్తున్నాడు, ప్రభు ఏం చేశారు, వెంటనే అనుగుణంగా అందరూ కూడా దేవుణ్ణి స్తుతిస్తా ఉంటారు. నిజమే, మరి ఈ రోజున అపవాదికి తీర్పు తీర్చబడింది, ప్రజలందరికీ విమోచన కలిగింది, అపవాది దేవుడు ఓడి ఓడించాడు, ప్రభు గొప్ప విజయం పొందుకున్నారు అని ఆ మాట చెప్పిన ప్రతి మాటకి కూడా ప్రజలందరూ అక్కడ ఉన్న పరలోకంలో ఉన్న అందరూ కూడా ఏక స్వరంతో ఏకకంఠంతో దేవుని ఏం చేస్తున్నారు? స్తుతిస్తున్నారు. హల్లెలూయా. కిందకు వచ్చి ముగించారు.
అప్పుడు ఆ ఇరవై నలుగురు పెద్దలను
ఎవరు? వాళ్ళు కూడా ఇరవై నలుగురు పెద్దలను
పెద్దలను నాలుగు జీవులను సాగిలపడి ఆమేన్ ప్రభువుని స్తుతించుడి అని చెప్పుచు స్తుతి సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారం చేసిరి.
సాగిలపడి ఆమేన్ ప్రభువుని స్తుతించండి అని చెప్పుచు హల్లెలూయా. ప్రభువుని స్తుతించమని ఇరవై నాలుగు పెద్దలు పరలోకంలో ఎలా ఉంటుందంటే ఆ స్ట్రక్చర్ ఒక్కోసారి ప్రకటన మాట్లాడుకుందాం. స్ట్రక్చర్ తండ్రి అక్కడ ఉంటారు, తండ్రి కృపాసం ఉంటారు, ఇరవై నాలుగు పెద్దలు ఉంటారు ఉంటారు కదా. ఇరవై నాలుగు పెద్దలు కూడా ప్రభు చేసిన గొప్పతనాన్ని బట్టి వారు కూడా చెప్తారండి ప్రభువుని స్తుతించండి హల్లెలూయా అని. ఆ మాట చెప్పి అందరూ స్తుతించిన తర్వాత దేవుని వైపు తిరిగి నమస్కారం చేస్తారంట. వారు కూడా దేవుని తట్టు తిరిగి ఆ జరిగే సిచ్యువేషన్ ఇదంతా కూడా కిందకు వస్తే ముగించేద్దాం.
మరియు మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారులారా, కొద్దివారేమి గొప్పవారేమి ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరం సింహాసనం వద్ద నుండి వచ్చెను.
దాసులారా, ఆయనకు భయపడే వాళ్ళారా, మీరందరూ కూడా ఒక స్వరము మళ్ళీ అదే పని. చూడండి ఎంత బాగుందా సార్, మళ్ళీ ఒక ఆయన, అవునా కదా? చిన్నలేమి పెద్దలేమి ఎవడైనా సరే, కొద్దివారేమి గొప్పవారేమి ఎవడైనా కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు అందరూ ఏం చేయాలి? ప్రభువుని స్తుతించాలి. హల్లెలూయా. ఇది ఈ రోజున ఆ జరిగే సిచ్యువేషన్ అక్కడ ఇవాళ బ్రతుకాలం అంతా మనం చేయాల్సిన పని అది ఈరోజు, అవునా? ప్రాణం పోయే క్షణాలు కూడా మనం ప్రభువుని స్తుతించాలి. హల్లెలూయా. మనకేదన్నా ఇది ఉంటే, సోయి ఉంటే అది మనం అదే కోరుకోవాలి. నేను అసలు మనే ప్రార్థన చేయాలి, అయ్యా నాకు సోయి ఉంటే, నాకు మైండ్ పోకుండా ఉంటే చివరి క్షణాన్ని, నా ప్రాణం పోయే చిట్ట చివరి క్షణాన్ని కూడా నేను నిన్నే స్తుతించుకోవాలి అని అడగాలి మనం ఈరోజు. హల్లెలూయా. నేను వాస్తవం చెప్తున్నా, ఎప్పుడోసారి పోతా ఉంటామండి, పోతాం కదా. నేను పోయే సంగతి చెప్తూ ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇంటికి వెళ్ళి బాగా ఇప్పుడు కాదు, అప్పుడు సంగతి. పోయే క్షణాన్ని కూడా మాకు ఆ యావ దేవుడు ఇవ్వాలి, ఆలోచన ఇవ్వాలి, ఆ చివరి క్షణాన్ని కూడా నా నోట స్తుతే ఉండాలని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ముగించేస్తానా?
అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరం సర్వాధికారి ప్రభువునగు మన దేవుడు ఏల్చుచున్నాడు, ఆయనను స్తుతించుడి.
ప్రభు నాకు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించండి. హల్లెలూయా. జనముల స్వరం, జనముల జలాలు కూడా స్వరం ఉండదండి, ఉంటుంది. అనేక బండల గుట్టలు అనేక ఆడకపోతే నూట ఇరవై నూట నలభై ఏడు నూట నలభై ఐదు కీర్తనకి వెళ్తాను. ఇప్పుడు ఎలా వెళ్తే బోల్డ్ టైం అయిపోతుంది. హల్లెలూయా. పర్వతములారా గుట్టలారా ప్రతి వాతావరణం దేవుడు స్తుతించమని వాక్యం ఉండదు, ఉందా లేదా? ప్రతి దానికి దేవుడు స్వరమిస్తూ వాక్యస్తాడు ఈరోజు. కాబట్టి ఆ రోజున వారు కూడా సమస్త జనముల శబ్దం కూడా ఏమి చెబుతుందంటే ప్రభువుకు దేవుడు ఏలబోచున్నాడు, ఆయనను మీరు స్తుతించండి. హల్లెలూయా. ఆయన మనం ఏం చేయాలి? స్తుతించాలి.
చాలా విషయాలు ఉంటే ప్రభు చిత్తమైతే వాళ్ళ వాక్యం మనందరం కూడా చివరికి మనం ఏం చేయాలంటే గొర్రె పిల్ల వరువు వధువు వరుడుగా ఆయన రాబోతున్న పరిస్థితుల్లో వధువు సంఘంగా మనం సిద్ధపడాలి. సిద్ధపడాలి వద్దా? మరి మన తాపత్రయం అంతా ఏముండాలంటే ఖచ్చితంగా ఆ వివాహ వేడుకలో నేను ఉండాలి, వివాహ మహోత్సవంలో ఆ ఎత్తబడే సంఘంలో, ఆ వధువు సంఘంలో నేను ఉండాలని మనం ప్రార్థన చేసుకుంటాం.
పాల్గొనాలి.
ఎత్తబడే సంఘంలో, వధువు సంఘంలో, అవునా, పెళ్లి కుమారుడు ఏ సంఘం కొరకు రాబోతున్నాడో ఆ సంఘంలో నేను ఉండాలని తప్పక మీరు అందరూ కోరుకొని ప్రార్థన చేయండి. ఈ లోకంలో ఎంతకాలం ఉన్నా డెబ్బై ఎనభై ఏళ్ళు అయిపోవాలంటే రేపొద్దున ఖచ్చితంగా మనందరం కూడా ఆ వధువు సంఘంలో ఉండి తీరాలి, ఆ ఎత్తబడే సంఘంలో ఉండి తీరాలి, ఉండాలని మనందరం మనస్ఫూర్తిగా ప్రార్థన చేద్దాం. బ్రతుకాలం అంతా దేవుని స్తుతిద్దాం. సదాకాలం మన ప్రభు మనకి ఎవరిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. విడవను ఆయనే మనతో వాగ్దానం వాగ్దానం చేసిన దేవుడు.
ఎడబాయను. నమ్మదగిన వాడు.
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన.